Right, T T D E O Shyamala Rao live press conference ని ఇప్పటి వరకు మనం చూసాము. ఇప్పుడు ఇంగ్లీష్లో బ్రీఫ్ చేస్తున్నారు నేషనల్ మీడియా కోసం. ఎందుకంటే ఇది దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చనీయాంశం అయిపోయింది. ప్రతి రాష్ట్రంలో, ప్రతి రాజకీయ పార్టీ, ప్రతి ధార్మిక సంఘం కూడా ఈ లడ్డు లడాయిపై మాట్లాడుతోంది. ఈ నేపథ్యంలో నేషనల్ మీడియాను కూడా అడ్రస్ చేస్తున్నారు. కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు చెప్పారు టీటీడీ ఈఓ శ్యామలారావు. స్వచ్ఛమైన ఆవు నెయ్యి కొనాలి అంటే మనకి బయట ఎంత ఖర్చు అవుతుందో తెలుసు, కానీ కేవలం మూడు వందల ఇరవై రూపాయలు నాలుగు వందల పదకొండు రూపాయల మధ్య లీటర్కి టెండర్ దక్కించుకుంది ఆ పర్టికులర్ ఏఆర్ డైరీ ఫుడ్స్ అనే డైరీ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక కంపెనీ. సో ఆ కంపెనీ ఇచ్చిన ట్యాంకర్లలో వచ్చిన ఆవు నెయ్యిలో ఈ రకమైన మాల్ ప్రాక్టీసెస్ మేము గమనించామని చెప్తున్నారు. అడల్టరేటెడ్ ల్యాబ్లో ఎన్డీడీబీ ల్యాబ్ టెస్టింగ్కి పంపించినప్పుడు, ఎన్ఏబిఎల్ అక్రిడేటెడ్ ఎన్డీడీబీ ల్యాబ్ టెస్టింగ్కి పంపించినప్పుడు
నాగకోటేశ్వరరావు గారు అయినా తేనెటీగల పెంపకం చేస్తూ పన్నెండు లక్షలు సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మేము నిర్ధారించుకున్న, అంటే గైడ్ లైన్స్లో నిర్ధారించిన నామ్స్ కాకుండా ఎక్కువ తక్కువలు ఉన్నాయి. సో ఇలా ఎక్కువ తక్కువలు ఉన్నప్పుడు వాటిలో ఏమేమి ఎసెన్సెస్ ఉంటాయి అనేది ఐడెంటిఫై చేసి జంతువుల మాంసము, జంతువుల కొవ్వు ఇందులో వాడారు అని స్పష్టంగా నిర్ధారణకు వచ్చామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. నిజానికి సప్లయర్స్లో ఒక భక్తిభావం ఉండాలి, మనం ఎవరికి సప్లై చేస్తున్నాం, ఎందుకు సప్లై చేస్తున్నాము అనేది. కానీ ఈ A R dairy foods private limited వాళ్ళు ఎలా ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు అనేది ఇప్పుడు మేము ఎంక్వైరీ చేస్తున్నాం అంటున్నారు. ఆయన ఏమన్నారు మళ్ళీ ఒక్కసారి విందాం.
లడ్డూ క్వాలిటీ అనేది పడిపోయింది. తర్వాత లడ్డూలో వాడే గీ క్వాలిటీ కూడా బాగాలేదు, చాలా రాంగ్ ఇన్ఫర్మ్ కంప్లైంట్స్ వస్తున్నాయి. ఇక్కడ యానిమల్ ఫ్యాట్స్ కూడా వాడుతున్నారు అనే కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. వీటి మీద దృష్టి పెట్టి తిరుమల యొక్క పవిత్రత కాపాడాలి అని చెప్పడం జరిగింది. అలాగే వచ్చిన తర్వాత, జాయిన్ అయిన తర్వాత అంటే పదహారవ తారీఖున నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ అందరితోని మాట్లాడి ఫీడ్బ్యాక్ తీసుకుంటే గీ క్వాలిటీ బాగాలేదనేది చాలామంది ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. లడ్డూ పోటు మనకున్న స్టాఫ్ కూడా వాళ్ళు కూడా దీనివలన లడ్డూ క్వాలిటీ దెబ్బతింటుంది అనేది ఒకటి. తర్వాత ఎక్స్పర్ట్స్తో కూడా మాట్లాడిన తర్వాత లడ్డూ క్వాలిటీ బాగుండాలి అంటే గీ క్వాలిటీ బాగుండాలి. ఇది వాడేది ఏదో ఒక గీ వాడటం కాదు, ఆవు నెయ్యి, ప్యూర్ ఆవు నెయ్యి వాడాలి. అది అది చెయ్యకపోతే తిరుమల యొక్క పవిత్రత దెబ్బతింటుంది అనేది ఎక్స్ప్రెస్ చేశారు.
మేము కూడా స్వయంగా అందరం ఆఫీసర్స్ కూడా చూస్తే అది శాంపుల్స్ క్వాలిటీ చాలా దారుణంగా ఉన్న పరిస్థితులు చూసాం. అంటే అవి అవి నెయ్యి లేకపోతే నూనె అనే విధంగా ఉన్న పరిస్థితులు కొన్ని చూసాము. సో అందరికీ కూడా వార్నింగ్ ఇప్పించి ఇచ్చి గట్టిగా చెప్పి మీరు క్వాలిటీ సప్లైస్ చెయ్యకపోతే మిమ్మల్ని బ్లాక్ లిస్ట్ చేస్తాము అని చెప్పడం జరిగింది.